బాహుబలితో పాన్ ఇండియా ఇమేజ్ని సొంతం చేసుకున్న ప్రభాస్కి మళ్లీ ఆ రేంజ్ సినిమా దక్కలేదు. తొలిసారిగా పౌరాణిక పాత్ర, అందులోనూ శ్రీరాముని పాత్రని పోషిస్తున్న ఆదిపురుష్ ప్రభాస్ రేంజ్ని పెంచుతుందనే అంచనా నెలకొంది. ఈ చిత్రాన్ని డైరెక్టర్ ఓం రౌత్ త్రీడీ ఫార్మాట్లో అత్యంత భారీ బడ్జెట్తో రూపొందించాడు. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి కానుకగా ఆదిపురుష్ చిత్రాన్ని వరల్డ్ వైడ్గా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. రావణాసురునిగా సైఫ్ అలీఖాన్ నటిస్తున్నాడు. సీతాదేవిగా కృతి సనన్ నటిస్తోంది. రామాయణ మహాకావ్యం యూనివర్సల్ సబ్జెక్ట్. భక్తిరసంతో పాటు కుటుంబ బాంధవ్యాలు, భావోద్వేగాలు నేటితరం ప్రేక్షకుల్ని కూడా కదిలిస్తాయి. ప్రభాస్ సినీ కెరీర్లో ఆదిపురుష్ ఓ మైలురాయిగా నిలుస్తుందంటున్నారు సినీ విశ్లేషకులు. అయితే ఓ సందేహం నెలకొంది. బాహుబలి, ట్రిపుల్ ఆర్, రోబో చిత్రాల్లో హాలీవుడ్ స్థాయి హై ఎండ్ టెక్నాలజీని ప్రేక్షకులు చవిచూశారు. మరి ఆ స్థాయిని ఆదిపురుష్ అందుకోగలదా? పైగా త్రీడీ టెక్నాలజీతో ఓం రౌత్ మెప్పించగలడా అనే సందేహాలున్నాయి. అరవై ఎనిమిదవ జాతీయ అవార్డులో దీనికి సమాధానం దొరికింది. ఓం రౌత్ దర్శకత్వం వహించిన తాన్హాజీ the unsung warrior చిత్రానికి మూడు జాతీయ అవార్డులు దక్కాయి. దాంతో ఓం రౌత్ నుంచి వస్తోన్న నెక్స్ట్ మూవీ ఆదిపురుష్కి క్రేజ్ మరింత పెరిగింది. ఆదిపురుష్గా ప్రభాస్ ప్రేక్షకుల నీరాజనాలు అందుకుంటాడని, ఈ చిత్రం జాతీయ అవార్డుని కూడా గెలుచుకుంటుందని కాన్ఫిడెంట్గా చెప్తున్నారు ప్రభాస్ ఫ్యాన్స్.